హరోం హర.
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 వేల్ వేల్ హర.
హరోం హర.
హరోం హర.
హరోం హర.
హరోం హర.
హరోం హర.
హరోం హర. హరోం హర.
హరోం హర.
హరోం హర.
హరోం హర.
వేల్ వేల్ మురుగా.
వేల్ మురుగా.
వేల్ వేల్ మురుగా.
వేల్ మురుగా.
వేల్ వేల్ మురుగా. వేల్ వేల్ మురుగా.
వట్టివేల్ మురుగా.
వేల్ వేల్ మురుగా.
వేల్ వేల్ మురుగా.
వట్టివేల్ మురుగా.
వేల్ వేల్ మురుగా.
వట్టివేల్ మురుగా.
వేల్ వేల్ మురుగా.
వట్టివేల్ మురుగా.
వేల్ వేల్ మురుగా.
వేల్ వేల్ మురుగా.
వట్టివేల్ మురుగా.
వట్టివేల్ మురుగా.
వేల్ వేల్ మురుగా.
వట్టివేల్ మురుగా.
వేల్ వేల్ మురుగా.
వట్టివేల్ మురుగా.
వేల్ వేల్ మురుగా.
వేల్ వేల్ మురుగా.
వేల్ వేల్ మురుగా. మురుగా.
వేల్ వేల్ మురుగా.
వట్టివేల్ మురుగా.
వేల్ వేల్ మురుగా.
వట్టివేల్ మురుగా.
వేల్ వేల్ మురుగా.
వట్టివేల్ మురుగా.
వట్టివేల్ మురుగా.
వేల్ వేల్ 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 మురుగా.
వేల్ వేల్ మురుగా.
వట్టివేల్ మురుగా.
వేల్ వేల్ మురుగా.
వట్టివేల్ మురుగా.
వేల్ వేల్ మురుగా.
వట్టివేల్ మురుగా.
వట్టివేల్ మురుగా.
వేల్ వేల్ మురుగా.
వట్టివేల్ మురుగా.
వేల్ వేల్ మురుగా.
ఓం శ్రీ మురుగన్ దేవుడికి దేవరతో పాపాంధకారం నివార ప్రజ్ఞాన దీపం ప్రదీపాయ శ్రీ శ్రీ సుబ్రహ్మణ్య స్వామి దేవతాభ్యో నమో నమః. శ్రీ శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవతాభ్యం సకల దేవతాభ్యో స్వరూపాయ నమో నమః. అంతకూడ అంతకర్పూర నీరసి తెలియక చేసిన సకల తప్పులను క్షమించి మన్నించి కాపాడి స్వామి స్వామి ఇది అత్యంత విశేషమైన ఫలప్రదమైన రోజు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎన్ని పనులున్నా కూడా అందరం కూడా మనము ఆ యొక్క విశేషమైన ఆ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కోసం కావడి ఉత్సవంలో పాల్గొని సుబ్రహ్మణ్య స్వామి యొక్క అనుగ్రహానికి మనందరం కూడా పాత్రలు అవుదాం.
తెలిసి తెలియక చేసిన సకల తప్పులను క్షమించి మన్నించి శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
మరి ఒక కొద్ది క్షణాలు మనందరం కూడా అక్కడ కొండ దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి ప్రయాణాన్ని కొనసాగిద్దాం. హారతి ఇచ్చేద్దాం. హారతి తీసుకో. జై సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, స్వామికి జై సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, జై సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, జై సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, జై సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి.